జాతిపిత మహాత్మా గాంధీ 156వ జయంతి మరియు మాజీ ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రి 121వ జయంతి సందర్భంగా ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు కిలారి శ్రీనివాసులు నాయుడు ఆధ్వర్యంలో ఘనమైన నివాళి. గాంధీ జయంతికి వేరుశనగ పప్పు, బెల్లం ప్యాకెట్ మరియు దసరాకు బొరుగులు, బెల్లం, శనగపప్పు ప్యాకెట్స్ అందరికీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ కిలారి శ్రీనివాసులు నాయుడు, సెక్రటరీ గువ్వల నారాయణ రెడ్డి, treasurer Maganti Prasad, elect governor Nalubolu Balaramaiah Naidu, SK Nazeer Ahmed, బెల్లం చెంచయ్య నాయుడు, గాంధీ వేషధారణ పత్తిపాటి రమణయ్య, కొండూరు సుబ్బారావు, కిలారి మధుసూదన్ రావు, ఎన్ సుధాకర్ చౌదరి, బి మారుతీరావు, కాగోలు శివయ్య, వి ఆదినారాయణ రెడ్డి, నావూరు శ్రీనివాసమూర్తి, కె వెంకటరమణ, శానంపూడి సుబ్బరాయుడు, నైజాం వెంకటేశ్వర్లు, పులగల సుబ్బారావు, బొడ్డు భాస్కర్ నాయుడు. స్టేడియంలో వర్కర్స్కు దసరా మామూలు 5,000 రూపాయలు ఇవ్వడమైనది.
వచ్చిందే వస్తుంది, వచ్చిందే వస్తుంది.
సార్, ఇటు చూడండి.
కార్యక్రమాన్ని ఫ్రెండ్స్ వాకర్ అసోసియేషన్లో ఘనంగా ప్రతి సంవత్సరం జరుపుకున్న విధంగా మన అధ్యక్షులు కిలారి శ్రీనివాస నాయుడు ఆధ్వర్యము, అలాగే సెక్రటరీ గోల నారాయణ రెడ్డి, మా మాగంటి ప్రసాద్ ట్రెజరరు, ఉపాధ్యక్షులు నజీర్ అహ్మదు అందరూ సమక్షంలో ఈరోజు ఈ ఘన కార్యక్రమాన్ని జరుపుతున్నాం. గాంధీకి ఇష్టమైన ఆహారము వేరుశనగ పప్పు, బెల్లము, అది ఒక ప్యాకెట్ తెచ్చాము. తర్వాత దసరాకి సంబంధించి దానికి కూడా బొరుగులు, శనగలు, బెల్లంతో ఒక ప్యాకెట్ తేవటం జరిగింది. అది కూడా క్రమశిక్షణలో అందరూ తీసుకోవాలో. 2-3 నిమిషాలు ఉపన్యాసం అయిన తర్వాత కాగోళ్ళు శివయ్య గారు అమెరికాకు పోయి ఆయన చాక్లెట్ తెచ్చాడు, అది తీసుకోండి. మారుతీరావు వాళ్ళ అబ్బాయి పెళ్లి కార్డు ఇవ్వటానికి ఈరోజు వచ్చినాడు, ఆ కార్డు కూడా అందరు తీసుకొని వాళ్ళ అబ్బాయి పెళ్లికి పోయి ఆశీర్వదిస్తాము. ఈ కార్యక్రమాలన్నీ ఇప్పుడు వెంటనే ఒక 10 నిమిషాల్లో ముగిస్తాం.
శాస్త్రి గారి జయంతి మరియు దసరా ఉత్సవాల్ని మనం ఈరోజు ఘనంగా మన అసోసియేషన్లో జరుపుకుంటున్నాం. ఇది ఆనవాయితీగా వస్తుంది. దీన్ని రెగ్యులర్గా అట్లాగే కంటిన్యూ చేసి దీన్ని నిర్వహించినందుకు ఈ యొక్క కమిటీ వారి అందరికీ కూడా శుభాభినందనలు తెలుపుతూ ముగిస్తున్నాం.
కానీ ఎక్కువసేపు వద్దు.
గాంధీ తాత చెప్పులు అట్టేసుకుంటావు నువ్వు, వేసుకోకూడదు.
చెప్పులు ఉంటాయి.
ఫోటోలు కూడా చూడు, ఉన్నాయి చెప్పులు.
ఆయనకు ఉంటాయి.
చెప్పులు లేకుంటే
గాంధీ తాత అంటే నాకు ఇష్టం ఎక్కువ.
లోపల రాయరు ఉందా లేదా? రాయితే ఏం పని అయ్యా?
రా, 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 రావాలి.
రావయ్యా బాబు. ఓ కర్ర జాగ్రత్త.
చూడు చూడు చూస్తారా నువ్వు?
ముందు వాళ్ళని పంపించేయండి.
అయిపోయి.
వాళ్ళని పంపించండి పాపం, మాకు పోతాం.
అది కూడా బురుగులు కూడా పెట్టేసి
లేడు, నిన్నే చెప్పాడు.
ఈరోజు మన స్టేడియం వర్కర్స్ కూడా అందరి సహకారంతో సభ్యులందరూ కూడా డబ్బులు ఇవ్వటం జరిగింది దసరా మామూలు కింద.
వెనకున్నావేంటి, ముందుకురా. నువ్వు రావాల్సింది ముందు నువ్వే.
బాగా ఫోటో తీయండి.
పెళ్లి కార్డు కూడా వేయండి. వాళ్ళు
తినేసేయండి, తర్వాత బహిష్కరిద్దాం.
రండి, చాక్లెట్ తీసుకోండి, రండి.
ఒక్కోటి ఒక్కోటి వస్తా వల్ల
ఓ పిఎంఆర్జీ
అన్ని ఒకరోజు పెడితే
రైట్, thank you. ఏందో దానికి గిఫ్ట్ కూడా ఇచ్చినట్టుంది మాకేదో.
ఓ నారాయణ రెడ్డి, తిరగచ్చు కదా నువ్వు.
టకటక కావాలా?
చెప్తా చెప్తా.
చాలా వ్యవహారాలు ఉన్నాయి.
దొరుకుతున్నాయా?
జయ జయలు.
నారాయణ రెడ్డి గారు.
రైట్.
వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు గాంధీ జయంతి 156వ జయంతి, అలాగే మన మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి 121వ జయంతిని ఘనంగా జరుపుకుంటున్నాము. ఆయుధము లేకుండా పోరాటము చేసిన గాంధీ, నైతికతో పాలన చేసిన లాల్ బహదూర్ శాస్త్రి వారి జయంతి సందర్భముగా వారిని స్మరించుకుంటూ ఫ్రెండ్స్ వాకర్ అసోసియేషన్లో మా team president Kilari Srinivasulu Naidu, secretary Guvvala Narayana Reddy, ట్రెజరర్ మాగంటి ప్రసాదు, నజీర్ అహ్మదు, బెల్లం చెంచయ్య నాయుడు, శివయ్య అమెరికా నుంచి 4 నెలల తర్వాత ఇప్పుడే రావడం జరిగింది. ముసునూరు పిచ్చయ్య, ఇంకా మా సభ్యులందరూ కొండూరు సుబ్బారావు అందరి సమక్షంలో ఈ కార్యక్రమం గత కొన్ని సంవత్సరాల నుంచి అక్టోబర్ 2న జరుపుకుంటున్నాము. మేము వాకర్స్ ఇంటర్నేషనల్లో కూడా మహాత్మా గాంధీని ఒక స్ఫూర్తిగా తీసుకొని, ఎందుకంటే ఆయన నడక ఉద్యమంలో మొదట ఉండి స్వాతంత్రం వచ్చేదానికోసంగా ఎక్కువ దూరం నడిచాడు కాబట్టి అందువల్ల ఆయన్ని మేము స్ఫూర్తిగా తీసుకొని ఆయన పేరు మీద మహాత్మా గాంధీ ఫెలోషిప్ అనే మెడల్స్ను కూడా మేము వాకర్స్ ఇంటర్నేషనల్ తరఫున అందజేస్తున్నాము. అటువంటి మంచి మహానాయకుల జన్మదినాన్ని ఈరోజు మేము ఫ్రెండ్స్ వాకర్ సభ్యులు అందరం కలిసి ఈడ గాంధీ గారికి ఘనమైన నివాళి అర్పించి అందరికీ కూడా గాంధీకి ఇష్టమైన ఆహారమైనటువంటి బెల్లము, వేరుశనగపప్పు ప్యాకెట్లు కట్టించాము. అలాగే దసరాకు సంబంధించి బొరుగులు, బెల్లము, శనగలు అది కూడా సపరేట్గా ప్యాకెట్లు కట్టి ఇచ్చాము. మాలో సభ్యుడైన పత్తిపాటి రమణయ్య గాంధీ వేషధారణలో ప్రతి సంవత్సరం గాంధీ వేషధారణలో వచ్చి అందరినీ అలా సంతోషపరుస్తాడు. మహాత్మా గాంధీని పత్తిపాటి రమణయ్య వేషంలో మన ముందు వచ్చి ఈడ నిలబడి ఉన్నాడు. ఈ కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా ఫ్రెండ్స్ వాకర్లో అందరి సభ్యుల సహకారంతో జరుగుతున్నాయి. అలాగే స్టేడియంలో పనిచేస్తున్న వర్కర్స్ కూడా అందరూ సభ్యుల సహకారంతో దసరా మామూలు కూడా వారికి కూడా ఇచ్చి సంతోషపరచడం జరిగింది. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా పేరు నలుబోలు బలరామయ్య నాయుడు, ఫ్రెండ్స్ వాకరు మాజీ అధ్యక్షుడు, Walkers International elect governor. Thank you.
మా ఫ్రెండ్స్ వాకర్స్ ఆధ్వర్యంలో ఈరోజు గాంధీ జయంతి జరుపుకున్నాము. మా ప్రెసిడెంట్ అయినటువంటి కిలారి శ్రీనివాసనాయుడు గారు, తర్వాత మా ట్రెజరర్ అయినటువంటి మావంటి ప్రసాద్, సెక్రటరీ అయిన నేను, తర్వాత చంద్రయ్య, are Sudhakar Chowdary గారు, వీళ్ళందరి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు చాలా గ్రాండ్గా ఘనంగా గాంధీ జయంతి జరుపుకున్నాము. ఈ 156వ గాంధీ జయంతి ఈరోజు జరుపుకున్నాము. గాంధీతో పాటు లాల్ బహదూర్ శాస్త్రి కూడా ఈరోజు పుట్టారు కాబట్టి వాళ్ళకిద్దరికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాము. వీళ్ళు ప్రతి నేషనల్ ఫ్రీడమ్ ఫైటర్స్ కాబట్టి వాళ్ళు స్వాతంత్రం కోసం ఎంత పోరాడింది అనేది ఈరోజు మనం స్మరించుకుంటూ అందరూ మొత్తం ఇండియా వైడ్ ఈరోజు గాంధీ జయంతి జరుపుకుంటున్నారు. ఈ ప్రోగ్రాంతో పాటు మేము తర్వాత వచ్చేసి అందరికీ టిఫిన్లు అరేంజ్ చేయడం కానీ, బర్త్డే చేయడం కానీ అన్ని ఎవ్రీ మంత్ చేస్తున్నాం. కాబట్టి అందరికీ thank you one and all.
ఈరోజు మా ఫ్రెండ్స్ వాకర్స్ తరఫున మన గాంధీ జయంతి, నెక్స్ట్ లాల్ బహదూర్ శాస్త్రి జయంతి జరుపుకుంటాము. ఈరోజు విజయదశమి శుభాకాంక్షలు మన ఫ్రెండ్స్ వాకర్స్ సభ్యులందరికీ. ఈ గాంధీ పుట్టినరోజు ఈరోజు మన స్వతంత్రం తెచ్చిన నాయకుడు కాబట్టి ఆయన కోసం మనం ఈరోజు జయంతి జరుపుకుంటున్నాము. ఆయన చాలా గొప్ప మహనీయుడు, చాలా మన స్వతంత్రం తెచ్చిన నాయకుడు కాబట్టి ఆయన నివాళులర్పిస్తున్నాము.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.